హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి చామంతి మొక్కలకి ఎలాంటి fertilizer ఇస్తే ఎక్కువగా పువ్వులు పూస్తాయి. అలాగే ఇది చామంతి మొక్కలకే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి కూడా the best అనే చెప్పొచ్చు. ఈ fertilizer అనేది ఇవ్వడం వల్ల హార్వెస్ట్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఇవి వచ్చేసి సగం పువ్వులు మాత్రమే హార్వెస్ట్ చేశాను అనమాట. చూసారు కదా ఎంత ఎక్కువగా ఫ్లవర్స్ అనేవి వచ్చాయో. ఈ fertilizer అనేది ఇంట్లో మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, వాటితోనే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఏ మొక్కకి ఎంతెంత క్వాంటిటీలో ఈ fertilizer ఇవ్వాలి అనేది మీకు క్లారిటీగా తెలుస్తుందండి. అందుకని వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ fertilizer కోసం ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఆ ఆనియన్స్ని ఒక టూ డేస్ పాటు ఫర్మెంటేషన్ కింద వాటర్లో నానబెట్టేసుకోవాలండి. అలా నానబెట్టేసుకున్న వాటర్ని ఇలా ఆనియన్స్ అన్నీ తీసేసి ఒక పాట్లో ఒక బాటిల్లో పోసుకున్నాను చూసారా. అలాగే ఇంకొక fertilizer వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి మనం బీట్రూట్ తొక్కలు అయితే చెక్కేస్తాం కదా, ఆ తొక్కలు చెక్కేసిన దాన్ని ఫైన్గా మిక్సీ పట్టుకుని వాటర్ ఇలా పోసామంటే కనుక ఈ fertilizer కూడా వస్తుందండి. ఈ fertilizer ఎందుకు ఇస్తామంటే మంచి కలర్లో రావడానికి చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా ఒక బకెట్ అయితే తీసుకోవాలి. ఇలా బకెట్ తీసుకున్న తర్వాత మనం ఆనియన్ పీల్ వాటర్ని అలాగే బీట్రూట్ వాటర్ ఉన్నాయి కదండి, ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మెయిన్ ఏంటంటే ఎంత క్వాంటిటీలో మొక్కలకి ఇవ్వాలి అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకుని ఇవ్వాలండి. లేదు అంటే ఓవర్ fertilizer ఇచ్చామంటే కనుక మొక్కలు అనేవి తొందరగా చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఆర్గానిక్ ఫర్టిలైజరే కదా ఎక్కువగా కొంచెం ఇచ్చేసినా పర్లేదు అని అనుకుంటారు కదండి. కాదండి, మనం ఏ fertilizer అయినా కెమికల్ fertilizer అయినా మనం ఆర్గానిక్గా తయారు చేసుకున్న fertilizers అయినా ఎక్కువగా ఇచ్చామంటే కనుక అవి డైరెక్ట్గా ఇచ్చామంటే కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఒకటికి నాలుగు మగ్గులు అయితే వాటర్ అయితే కలిపేసుకోవాలండి. అలా కలుపుకుని మొక్క కూడా ఎంత చిన్న మొక్క అయితే కొంచెం తక్కువగా ఇవ్వండి, అలాగే పెద్ద మొక్కలు అయితే కనుక కొంచెం ఎక్కువగా ఇచ్చిన ప్రాబ్లం ఉండదండి. చూసారు కదా, మంచి కలర్లో అయితే ఉంది fertilizer. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే మీరు ఎప్పుడు పడితే అప్పుడు fertilizer అనేది మొక్కలకి ఇవ్వకూడదండి. ఒక టైం అనేది పెట్టుకోవాలి, అది ఈవినింగ్ టైం మాత్రమే ఇవ్వాలండి.
ఈవినింగ్ ఫోర్ లేదా ఫైవ్ ఆ టైంలో కనుక మొక్కలకి ఇచ్చినట్లయితే మనం రాత్రంతా కూడా ఈ fertilizer అనేది అబ్జర్వ్ చేసుకుంటాయి plants అనేవి. లేదు ఎండ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఇచ్చారంటే కనుక మొక్కలు అనేవి చనిపోయే అవకాశాలు ఉంటాయండి. మీరు ఎలాంటి fertilizer వాడినప్పటికీ టైం అనేది ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి మాత్రం ట్రై చేయండి. చూసారు కదా, ఒక్కొక్క మొక్కకి నేనైతే ఇంత క్వాంటిటీలో అయితే ఇస్తున్నానండి. ఓవర్గా అయితే ఎప్పుడు ఇవ్వకండి, కిందకి వాటర్ వెళ్ళిపోయేలాగా fertilizer అయితే ఎప్పుడు ఇవ్వకండి. అలాగే ఇది అన్ని రకాల మొక్కలకి కూడా ఉపయోగపడే ఫర్టిలైజరేనండి. మీ ఇంట్లో వేరే మొక్కలున్నా, మందార మొక్కలున్నా, ఎడీనియమ్స్ ఉన్నా, లేదా వేరే పూల మొక్కలు ఎలాంటి మొక్కలున్నా కానీ ఈ ఫర్టిలైజర్ని అయితే ఉపయోగించుకోవచ్చు. మీరు ఇలాంటి ఫర్టిలైజర్ని తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వడం వల్ల మీకు చిన్న చిన్న పాట్స్లో ఉన్నా కానీ పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Thank you.